నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. హల్లెలూయా. ఈ పాటలో వారు రచించుకున్న ఆ వాక్యం ఏంటంటే 119వ కీర్తన 105వ వచనంలో రాయబడినటువంటి ఆ వాక్యాన్ని తీసుకుని వారు పాట కట్టారు. దేవుని వాక్యము మనకు దీపము లాంటిది అన్నారు. నీ వాక్యమే నా పాదములకు దీపం, వెలుగు అయి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. వింటున్నారా? మన దీపం లేవి కాండంలో 24వ అధ్యాయం 2వ వచనంలో ఒక మాట రాసింటే చూడండి. త్వరగా నేను చెప్పి ముగించి వేస్తాను.
దీపము నిత్యము వెలుగుచుండునట్లు.
చాలా జాగ్రత్తగా వినండి. దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనె తేవలనని
నిత్యము ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము.
ఇశ్రాయేలులకు ఆజ్ఞాపించుము. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, మన ఇంట్లో ఇప్పుడు లైట్లు పెట్టుకున్నాం కానీ బల్బులు, ట్యూబ్ లైట్లు ఇవన్నీ వచ్చినప్పుడు దీపమే. నేను చదువుకునేటప్పుడు దీపం బుడ్లోనే చదువుకున్నా. తర్వాత నేను మరి ఘనమైన పాత్రగా మరి అనేకమైన తెలంగాణ గవర్నమెంట్ హైయర్ ఆఫీసర్స్తో, మినిస్టర్స్తో, అలాగే ఐఏఎస్ ఆఫీసర్స్తో, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్తో, పెద్ద పెద్ద సంస్థ నాయకులతో కలిసి నేను వర్క్ చేయడం జరిగింది. అనేక సార్లు ఫ్లైట్ జర్నీ కూడా నేను చేయటం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే దీపబుడ్డిలోనే చదువుకున్నా నేను. అర్థమవుతుందా? ఆ దీపబుడ్డి గురించే దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ దీపం అంట నిత్యము వెలుగుతూ ఉండాలి. అర్థమవుతుందండి? ఇంటి దీపములు వెలుగుతూ ఉండాలి. ఆరిపోయే దీపాలుగా మనం ఉండకూడదు. ఎప్పుడు వెలుగుతూ ఉండాలంటే ఏముండాలి చెప్పండి? సహజంగా మామూలుగా దీపం బుడ్డికి ఏముండాలి? ఏముండాలండి? నూనె. నూనె ఉంటే వెలుగుతుందా? మరి ఏముండాలి?
ఒత్తి.
చెప్పండి అమ్మా, దీపాలు లేవు ఇంట్లో? మాకు లేవండి, మేము ట్యూబ్లైట్ వేసి స్విచ్ చేస్తామండి అని అంటున్నారు. ఒకప్పుడు సంగతి చెప్పండి. నూనె ఉండాలి, ఒత్తి ఉండాలి, వెలిగించుకోవటానికి నిప్పు ఉండాలి. అవునా? నిప్పు దేవుని వాక్యం, దేవుని మాట అగ్ని వంటిది. ఆమేన్, హల్లెలూయా. నూనె పరిశుద్ధాత్మ గుర్తుగా, అంటే అన్ని సందర్భాల్లో కాకపోయినా ఒక ప్రత్యేకమైన సందర్భంలో నూనె పరిశుద్ధాత్మ దేవునికి చిహ్నంగా ఉండేదాన్ని మనం గ్రహించాలి. మన దీపాలు నిత్యము వెలుగుతూ ఉండాలంటే దేవుని వాక్యము చేత మనం ఎప్పుడైతే మనం మన జీవితాల్లో, మన హృదయంలో దేవుని వాక్యం అనే వెలుగుతో మనం ఎప్పుడైతే నింపబడుతూ ఉంటామో మనము నిత్యము వెలుగుతూ ఉంటాం. మనలో చీకటి అనగా పాపం, చీకటి అనగా సాతాను, చీకటి అనగా సాతాను, చీకటి అనగా అపవాది, చీకటి అనగా దయ్యము, చీకటి అనగా మరి వేదనలు, దుఃఖము, బాధ, కరువు, కాటకాలు, దరిద్రత, ఇవన్నీ చీకటే. దయ్యం చీకటే. ఈ చీకటి అనేది మనలో దారి రాకుండా, దరి రాకుండా ఉండాలంటే నీలో దేవుని వాక్యము ఉండి తీరాలి. ఆమేన్, హల్లెలూయా. సాక్షిగా ఉండాలి. ఇప్పుడు మీరు అందరూ చాలా చక్కగా పాటలు పాడుతున్నారు. మిమ్మల్ని చూస్తే నాకు అర్థమైన విషయం ఏంటంటే మీరు చాలా సింగర్స్ ఎక్కువ మంది మీలో ఉన్నారని. పాటలు మాత్రమే కాదు, ప్రార్థన చేసేవారుగా ఉందురుగాక.
ఆమేన్.
దీపం ఉందనుకోండి, మనం వెలిగించాము, నూనె ఉంది, అది ఒత్తి కాలుతుంటుంది. అది అప్పుడప్పుడు ఏమవుతుంది, ఖాళీ అయిపోయిన తర్వాత బొగ్గుగా నల్లగా అయిపోతుంది. దాన్ని ఏం చేసుకోవాలి? సరి చేసుకోవాలి ఒత్తిని. అర్థమవుతుందా? ఆ సరి చేసుకోకపోతే అది ఎక్కువగా వెలుగునివ్వదు. అర్థమవుతుందా? అది వెలుగునివ్వదు. కనుక దీపములో ఒత్తి సరి చేసుకోవటం అంటే అర్థం ఏంటంటే ప్రార్థన సరి చేసుకోవటం. మన ఆత్మ మన జీవితంలో ఏవైతే అవలక్షణాలు, దుర్గుణాలు, దేవునికి వ్యతిరేకమైన తలంపులు, ఆలోచనలు, మరి ఏదైతే లోకంలో ఉన్న విషయాలన్నీ ఏవైతున్నాయో అవి మనలో లేకుండా ఉండాలి అంటే మనము మన ఒత్తిని సిద్ధపరచుకున్నట్టుగా ఆ ప్రార్థన ద్వారానే మనలో ఉన్న అవలక్షణాలన్నింటిలోంచి మనం విడిపించబడతాము. మనం సరి చేసుకుని మన నిత్యము వాక్యము చేత కడుక్కుంటూ ద్వారా, ప్రార్థన ద్వారా పశ్చాత్తాపం పొందుకుంటూ ప్రభు సన్నిధిలో ఎదిగి ఫలించవలసిన వారమై ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. అలాగే ఈ ఆయిల్, నూనె గురించి ఏమి చెప్పబడతా ఉంటుందంటే మన అందరికీ చిన్నప్పటి నుంచి నేను దాదాపు 30 సంవత్సరాల పైబడి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ నేను వస్తున్న క్రమంలో మరి ఇందాక దైవజనులు మరి దావీదు గారు చెప్పినట్టుగా అనేక మంది దైవజనులతో కలిసి వర్క్ చేయడం జరిగింది. అనేక దైవజనులతో చర్చించడం జరిగింది. పెద్ద పెద్ద మరి సేవకులు, దైవజనులు, మరి పాత తరపు నాయకులైనటువంటి భక్త్ సింగ్ గారిని నేను కలవటం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత చనిపోయే ముందు కూడా నేను కలుసడానికి దేవుడు ఒక కృపనిచ్చాడు. మరి ఇంకా చాలా మంది పెద్ద పెద్ద దైవజనులు. అయితే మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే 10 మంది కన్యకలు అని మనందరికీ తెలుసు కదండి. 10 మంది కన్యకలు, వాళ్ళ పేరే పేరు, ఐదుగురికి ఒక పేరు ఉంది, ఇంకొక ఐదుగురు ఇంకో పేరు ఏంటా పేర్లు?
బుద్ధిగల.
కానీ 10 మంది కూడా పెళ్లి కుమారుడి కోసం ఎదురు చూస్తున్నారు, అంతే కదా? మంచిగానే అందరికీ ఒకే మంచి ఆలోచన ఉంది. అందరూ దీపాలు తీసుకుని వెళ్ళారు, అంతవరకు బాగానే ఉంది. అందరూ దేవుని కొరకు ఇంతలోకి ఏమైంది? పెళ్లి కుమారుడు ఆలస్యం చేసినాడు. వీళ్ళందరూ ఏం చేశారు? అందరూ నిద్రించారు. అలానే కళ్ళు చేసుకుని చూస్తలేరు, అందరూ నిద్రించారని ఉంది. పెళ్లి కుమారుడు వచ్చారు. రాగానే అందరూ లేచారు. అందరూ లేచారా? వీళ్ళు పండుకొని ఉండారా? లేచారు. కానీ వీళ్ళలో ఏం లేదు, నూనె లేదు. నూనె లేకపోతే వాళ్ళు వీళ్ళని అడిగారు, మాకు నూనె ఇయ్యండమ్మా అంటే, లేదు మీకు మాకు సరిపోదు, మీరు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి అని అంటారు. నేనేమన్నానంటే, మనము దేవుని వాక్యాన్ని వింటూ, పాటలు పాడుతూ, దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ.